ఊరి వాకిలి మేము దాటేదా అన్నల దమ్ములరా ఇవుడా. ఊరి పిల్ల రామధ్యమయ రామంతిరితే గురుడా మాకు. కర్రాని అబసగని మాయ రామంతిరితే గురుడా మాకు. తమ్ముడా.
అన్నయ్య.
ఇల్లు వాడిద తానే.
అవును.
ఇల్లాలు సోకమయ్యా, కడప కన్నా తలుసోకమయ్యా.
ఆహా.
ఊరు వెళ్తా ఊరు పిల్లవయ్యా.
అవును.
మంచగినమా దుస్తగినమిది?
అన్నయ్య సూర్యచంద్రరాజా, ఇవి చూడగానే చాలా చెడ్డ సగనం ఉండొచ్చు.
అవును. ఆయ్ వెన్ను దుస్తులైనా ఢిల్లీ వారికి వచ్చారు గారు పోయి తెరవలా నడిపోదాము.
ఆహా. అలాగేనన్నయ్య. ఆహా. ఆ సగినాల ధిక్కరించారే అన్నల దమ్ములు రా. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే అన్నల దమ్ములు. ఏయ్, ముందు మామూలే అడ్డమొచ్చిన సూర్యచంద్రరాజు. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే అన్నల దమ్ములు రా. ఆ సగినాల ధిక్కరించారే అన్నల దమ్ములు రా. ఆ ఎదురుగా సూరా అడ్డమొచ్చిన సూర్యచంద్రరాజు. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే అన్నల దమ్ములు రా. కట్టుబారలే అడ్డమొచ్చిన సూర్యచంద్రరాజు. హాయురా. అన్నయ్య.
తమ్ముడా.
ఈ సగినాలు ధిక్కరించగానే వెళ్ళగానే ముండు మా పడ్డమచ్చుడు.
సరే. అవురా.
మంచి సగినమా లేక చెడ్డ సగినమా?
తమ్ముడా. ఈ వెన్న దుస్తైనలో వెన్న దుస్తైన ఢిల్లీ వరకు చేరుకోవాలి తమ్ముడా.
ఆహా.
ఆహా, ఏయ్, ఒకటి రెండు మూడు మడలేదా అన్నల తమ్ముల రామేమో. రెండు మూడు ఐదు మడలేదా అన్నల తమ్ముల రామేమో. ఒరే పారా పన్నెండు మడలేదా అన్నల తమ్ముల రామేమో. ఒరే ఢిల్లీ వేరి
చేరుకొచ్చారే అన్నల దమ్ములు రా మేము.
తమ్ముల రామేమో. వాడు ఎక్కడున్నాడో ఎందు ఉన్నాడో దీపల తానో ఇవుడో. తమ్ముడా.
అన్నయ్య.
ఢిల్లీ వేరి ఇది. ఆహా, ఎవరి దూరమునా?
మనిషి.
మనిషి.
ఎవరిక్కడ?
ఏ ఇంట్లో ఆడవాళ్ళు లేరు, మళ్ళీ రాపోండి.
అబ్బా.
అన్నయ్య సూర్యచంద్రరాజా, మంద చూస్తే బిచ్చిగాళ్ళు అనుకుంటున్నాడు.
తమ్ముడా. వానికి అట్లాగా పడుతున్నాం మనము.
అలాగనే సరే, అలాగనే పలకరిద్దాం అన్నయ్య.
ఆ.
ఎవరు?
ఇక్కడ
9 రూపాయలు చిల్లర ఉంటాయండి, 10 రూపాయలు ఇస్తా.
ఏం దానకర్త దానకర్త ఎప్ప. ఏయ్, ఎవరనుకోవడం మేము ఎట్లకంత నీ ప్రాణానికి మేము లే.
ఎవరు ఎవరుపా?
యావూరా తెలదో రాజులు మేము.
ఎవరు రాజులా?
అవును.
ఏమి ఎక్కడ వచ్చింది అది?
ఏయ్, నీవెవరు?
నేను టిప్పుల సుల్తాన్ మంత్రినయ్యా.
సబాస్, అయినా మాకు కావాల్సిన వాడు. ఆనాడు ధావులు పంపిడు కదా, ఈనాడు గుర్రం పెట్టుకొచ్చామయ్యా.
అవునా?
అవును.
వచ్చింది ఏమి ఇప్పుడు?
ఏయ్, మీ సుల్తాన్ వేసుంటున్నాడు.
కుర్చీలో కూర్చోన్నాడు.
ఏయ్, వాడు కూర్చుండే కుర్చీలు బిడొచ్చి జల్దిగా రమ్మను రా.
పైవని రమ్మను రావణ్య
ఏయ్, కూర్చుండే కుర్చీలు పెడితే పండేట్ల పాలు పెడితే అతి జగన్ లప్పిత్ర మీ సుల్తాన్ని.
విడిచి మా సుల్తాన్ని పిలిపించల్లా?
అవును
మా ఢిల్లీ కచేరికి వచ్చినారు.
అవును.
మా సుల్తాన్ వారి ఆజ్ఞ లేనిది ఈ ముఖద్వారం దాటి లోపల రాకూడదు. వాయిన వచ్చేంత వరకు ఇద్దరు బయట పోండి.
శబాస్.
ఏయ్ పదాట్లా. అదే నువ్వా? ఒకవేళ మా అయిన వచ్చి రమ్మంటే అబ్బు రాళ్ళ దూరేసినారు ఇళ్ళకే. పో సుల్తాన్ మహారాజా. ఈడారు రాగిపిండికి పోయినాడు. పోవు. ఒరే ఏరి కోరి ఎర్ర గుర్రం ఎక్కాదా. మహారాజా,
ఏమిరా వార్తన?
మన రాజ్యానికి ఎవరో ఇద్దరు రాజులు వచ్చారయ్యా.
ఎవరు వాళ్ళు?
ఎవరు ఆ ముఖద్వారం పెట్టేసి వచ్చినా
ఈ రాజువారి ఆజ్ఞలు చెప్పి లోపలికి ప్రవేశపెట్టుము.
వాళ్ళకి ఇంట్లోకి రావచ్చునా?
రమ్మని చెప్పరా.
ఎవరినంటే వాళ్ళని పిలుస్తా. వాళ్ళకి ఏమైనా రోగాలు ఉంటే
ఏమున్నా మనం చూసుకుందాం లేపో.
నీ మెట్లు ఆడున్నాయా?
ఆడ అంతఃపురంలో ఉండేరా, లోపల ఉండాలి.
లోపల ఉన్నాయి కదా, అయితే పిలుస్తాలే. అయ్యా రాజులారా, మా రాజువారి ఆజ్ఞ అయింది, మీరు లోనికి ప్రవేశించవచ్చు.
అలాగే దండమయ్యా 10,000.
నీ పాదములకు 10,000 వందనాలయ్యా.
ఆహా, సుఖీరాస్తు సలఘావర్ధనవయ్యా.
మహాభాగ్యమయ్యా.
ఆయ్ మహామంత్రి, మన రాజ్యానికి వచ్చిన రాజులు ఎంతమందిరా?
మహారాజా, 1 2 ఇద్దరు.
అందులో ఒకడు దండు పెట్టాడు, ఇంకొకడు దండు పెట్టలేదు. ఇల్లు చిన్నవాడెవడు పెద్దవాడెవడు అడిగి విచారించరా.
అడగతా అడగతా. రాజులారా, మీలా పొడివాళ్ళు ఎవరు, కొరసోళ్ళు ఎవరు?
ఏయ్, నేను పెద్దవాడు సూచన రాజు
నేను చిన్నవాడు ధనుచంద్రరాజు.
తెలిసి ఉన్నదా?
ఆ మాట మీద ఉండండి. ఓ ఈ దండ పెట్టినాడు చూడు, అయిపో చిన్న అయిపంట.
అవును.
మీసాలు మెట్టించుకున్నాడు చూడు, అయిప పెద్ద అయిపంట.
రేయ్!
చిక్కింటికి వెళ్తావు పెరుక్కొని మీసాలు రెడీ చేసుకున్నాడు.
అవునా? ఆహా. ఆయ్ మహామంత్రి, 108 పాలేగాళ్ళు, 76 దేశాపు రాజులు చక్రవర్తి నేను. ఏ రాజైనా ఏ దొరవైనా ఈ ఢిల్లీ పాచావుకి సయ్యత్తు నమస్కరించాల్సిందే, సలాం కొట్టాల.
సలాం కొట్టాల్సిందే.
ఇందులో చిన్నవాడు దండ పెట్టాడు, పెద్దవాడు దండ పెట్టలేదు. కారణమేమో అడిగి విచారించరా.
ఇది కూడా నిజమే ఉండొచ్చు.
అడగరా.
అయ్యా మహారాజా, నీ తమ్ముడు మా రాజువారికి సలాం కొట్టినాడు, నువ్వెందుకు దండ పెట్టింది?
మహామంత్రి, అవును. ఏయ్,
నీకేమన్నా కడుపు నొప్పి?
నాకు సిద్ధాంతం ఉందిరా, తెలిపాడు.
ఏమా సిద్ధాంతం?
ఏయ్, మరి సూర్య ముంజోళ్ళు నేను పుట్టి సూర్యచంద్ర రాజు నేను, మరి చుక్కబుట్టు రా నేను పెట్టాను సూర్యచంద్ర రాజు నేను, సూర్యునికే చెయ్యి ఎత్తముకాడు సూర్యచంద్ర రాజు నేను, కప్పు చేపలు అమ్మేవానికి దండమ పెట్టుదనా నేను, క్రిస్టాపులు అమ్మేవానికి సాలామ చేతునా నేను. ఏ ఉపద్ర అన్నం పొందిన కొడక్క. మహామంత్రి, తెలిసి ఉన్నదా?
ఇంకా ఏమి తెల్ల?
సూర్యుడిని పుట్టి ఉన్నాను, చుక్కబొట్టు పెట్టను, సూర్య చేతి మొక్కను, ఇట్లా ఎనిపోతు నా కొడుకు నేను సలాం చేతున్నామిరా.
అవును, పెట్టవు.
ఏ ఏం చూసేది నువ్వు?
వాయిన అనిందే,
అంత మాట అన్నాడా?
నువ్వేమయ్యా దండ పెట్టిందంటే, నేను ఉదయించే సూర్యునికే దండ ప్రమాణం చేయను, ఈయనట్లా ఎనిపోతుకు పెడదు అన్నాడు.
అవురా
మా అమ్మ చచ్చిగా అన్నాడు, ఆ మాట అన్నాడు.
అన్నాడా? ఏయ్, వాళ్ళు ఏదైతే అంటే నేను అడిగి విచారించదును. లోపలికి ప్రవేశపెట్టమురా.
వాళ్ళ ధైర్యం ఏమిలే, భారతమ్మ ముందరకు వచ్చింది ఈయనే.
అవునా?
ఆయమ్మతో ఏమిరా పని నీకు?
మాత వెనక్కి ఆసుకొస్తుంది అని.
అది.
మేము కాటికన్నా పూసుకొని చిక్కెంటికలు పెట్టుకొని వెళ్తాం.
ఏయ్, ఇది పుట్టిన మీసమరా ఎదవా, నీ మాది కాడితే రాసుకునేది కాదు.
పుట్టిండే మేసమా?
అవును.
5 నిమిషాలు ఉండి చెప్తా.
వద్దులే.
ఆయ్ రాజులారా!
ఓరి టిపుతాను.
ఎవరు మీరు? మీరు రాజ్యానికి వచ్చిన కారణమేమి?
చెప్పాను. ఏయ్, పుర దక్షిణ దేశమ రామచంద్ర రాజ్యమేలే తమ్మురా మేమా. పుర భూపతిరాజు భూదేవమ్మ తల్లిదండ్రులు లేరా మాకు. భూపతిరాజు కొడుకులుండా మేము రామరాజు లేరా మేము. ఓరి టిపుతాను. దక్షిణ మాయక రామచంజి భూపతిరాజు భూదేవమ్మ.